నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Subash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, పుష్యమాసంలో ఎటువంటి శుభకార్యాలు చేయడానికి పనికిరాదు, పుష్యమాసంలో పూస కూడా కుచ్చరాదు అని పెద్దవాళ్ళు అయితే చెప్తుంటారు.
అవును అవును వాస్తవం.
కానీ మనం వినేది ఏంటంటే అయోధ్య రామ మందిరంలో విగ్రహ ప్రతిష్టాపన అనేది చేస్తున్నారు అని.
అవునమ్మ.
మరి ప్రతిష్టాపనకు తప్పేం లేదంటారా గురువుగారు?
ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. అయితే ఇక్కడ సనాతన ధర్మం అనేటటువంటిది ఆచరించే విధానము అది మన యొక్క కర్మానుసారంగా ఉంటూ ఉంటుంది. అయితే ఇక్కడ కొన్ని ప్రాంతీయ ఆచారాలను బట్టి విధానాలు అనేటటువంటివి మారుతాయి, ముహూర్తాలు అనేటటువంటివి కూడా మారుతూ ఉంటాయి.
ఓకే.
అయితే మనకు రెండు రకాల భూములు ఉన్నాయి. ఒకటి కర్మభూమి, రెండవది పుణ్యభూమి అని అర్థము. ఈ దక్షిణ భారతదేశం అంతా కూడా కర్మభూమి అని అంటారు, ఉత్తర భారతదేశం అంతా కూడా పుణ్యభూమి అని అంటారు. అక్కడ పుణ్యభూమి అనడానికి అర్థం ఏంటి అంటే గనక రాముడు నడిచినటువంటి నేల, అలాగే రాముడు పరిపాలించినటువంటి అయోధ్య అంతా కూడా అదంతా కూడా పుణ్యాన్ని సంతరించుకున్నటువంటి భూమి కాబట్టి ఆ ఉత్తర భారతదేశం అంతా కూడా పుణ్యభూమి అని అంటారు.
ఓకే.
మన దక్షిణ భారతదేశం అంతా కూడా కర్మభూమి. అంటే కర్మానుసారంగా మన యొక్క జీవితం అనేటటువంటిది, మన యొక్క మనుగడ అనేటటువంటిది కర్మానుసారంగా నడుస్తుంది. అయితే మన దక్షిణ భారతదేశం అనేటటువంటిది ఈ పుష్యమాసములో శుభకార్యములు చేయడానికి నిషిద్ధముగా మన జ్యోతిష శాస్త్రం నిర్ణయం చేయడం జరిగింది. కానీ పుణ్యభూమి అలా కాదు. పుణ్యభూమిలో పుష్యమాసమైనా సరే శుభముహూర్తాలు ఆయా ప్రాంతం వారు ఆచరిస్తారు. ఎందుకు ఉదాహరణకు ఒక విషయం చెప్తాను.
ఓకే.
మన యొక్క తెలుగు వారికి, ఈ యొక్క తెలంగాణ వాళ్ళకి ఏంటి అంటే గనక మంగళవారం రోజున వివాహాది శుభకార్యాలు చేయకూడదు అని చెప్తూ ఉంటారు. కానీ అదే గనక మహారాష్ట్ర పద్ధతిలో గనక చూసుకుంటే గనక మహారాష్ట్ర వాళ్ళు మంగళవారమైనా సరే వాళ్ళు వివాహాది శుభముహూర్తాలు, వివాహాది శుభకార్యాలు చేస్తూ ఉంటారు. ఎందుకు? వాళ్లకున్నటువంటి ఆచార సాంప్రదాయాలు భిన్నంగా ఉంటాయి. మనం ఆచరించే విధానాలు కొన్ని రకమైనటువంటి భిన్నాభిప్రాయాలు ఉంటాయి. అంటే ఇప్పుడు ఎక్కడైనా చూడండి, ఆచరించేటటువంటిదే ఆచారము, పాటించేటటువంటిదే నియమము. అలాగే మన ధర్మం ఏదైతే చెప్పిందో ప్రాంతీయాన్ని బట్టి, అదే రకంగా దేశాన్ని బట్టి ఆచార వ్యవహారాదులలో మార్పులు వస్తాయి అని చెప్పేసి చెప్పింది. అందుకే అక్కడ ఇరవై రెండవ తారీఖు రోజున రామజన్మభూమిలో రాముడి యొక్క ప్రతిష్టాపన ముహూర్తం అనేటటువంటి నిర్ణయించడం జరిగింది.
ఓకే.
అందులో దోషం అనేటటువంటి నిర్ణయించడానికి ఆస్కారం ఉండదు. దాన్ని మనం తప్పు పట్టడానికి కూడా ఆస్కారం ఉండదు.
ఓకే.
ఎందుకంటే అంత పెద్ద రామ మందిరం అనేటటువంటిది నిర్వహిస్తున్నారు అంటే అక్కడ ఉన్నటువంటి జ్యోతిష్యులు ఊరికే పెట్టరు ముహూర్తం. అది పుణ్యభూమి, మనది కర్మభూమి.
అవును.
అక్కడ పుణ్యభూమిలో ఏది చేసినా కూడా తప్పు లేదు. అంటే శుభముహూర్తాలు కానివ్వండి, వివాహాది క్రతువులు కానివ్వండి, గృహప్రవేశాది క్రతువులు కానివ్వండి, ఇలా ఏ శుభకార్యము చేసినా అక్కడ దోషం అనేటటువంటిది ఉంటుంది. మనది కర్మభూమి కాబట్టి మనకంటూ కొన్ని నియమాలు ఏర్పరచుకున్నాం కాబట్టి మనకు అవి తప్పులా కనిపిస్తాయి, కానీ అక్కడ ఆ భూమికి తప్పు లేదు. మనది కర్మభూమిలో మనకు పుష్యమాసం పూస కూడా కూర్చోవడం అంటే శుభకార్యాలు, గృహప్రవేశాది క్రతువులు కానివ్వండి, వివాహాది క్రతువులు కానివ్వండి, ఇవి చేయడానికి నిషిద్ధంగా మన యొక్క ధర్మం మనం ఆచరణ చేసుకోవాలి. అంటే ప్రాంతీయాన్ని బట్టి ధర్మం మారుతూ ఉంటుంది, ఆచారం మారుతూ ఉంటుంది. ఇది మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం అమ్మ.
ఓకే.
అదే
అయితే గురువుగారు, ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి తిరిగి అయోధ్య నుంచి పంపించిన అక్షంతలు అని చెప్పి ఇస్తున్నారు కదా గురువుగారు, వాటిని ఏం చేయాలి గురువుగారు?
అవును అవునమ్మా. అయోధ్య నుంచి వచ్చేటటువంటి అక్షతలు ఏవైతే ఉన్నాయో అవి ఏవైతే అంటే రాముడి యొక్క అక్షతలతో పాటు పత్రికను కూడా ఇస్తున్నారు.
అవును.
ప్రతిష్టాపన ముహూర్తానికి సంబంధించినటువంటి ఆ యొక్క పత్రికని కూడా ఇస్తూ ఉన్నారు. వాటిని ఏం చేయాలంటే అది మనకు పత్రిక అనేటటువంటిది దాని యొక్క నిర్ణయం కోసం ఇస్తూ ఉన్నారు. అంటే అక్కడ సమయం ఫలానా సమయంలో రాముడి యొక్క ప్రతిష్ఠ జరుగుతుంది, సమయము డేటు ఇవన్నీ కూడా మనకు తెలియడానికి ఒక పత్రిక ఇస్తున్నారు. ఆ అక్షతలు ఏవైతే ఉన్నాయో మనము రోజు తినేటటువంటి బియ్యము డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బాలలో కొన్ని బియ్యం వేసుకోవచ్చు. లేదంటే అదే మూటను కట్టుకొని మనం ఇంట్లో ఉన్నటువంటి బీరువాలో కానీ లాకర్లో కానీ, లేదంటే మన వ్యాపార స్థలంలో ఉన్నటువంటి లాకర్లో కానీ అది ఆ బియ్యాన్ని అక్కడ పెట్టుకోవడం ద్వారా ఆ రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది అనేటటువంటి అంశం ద్వారా, అంటే అవి ఒక శుభానికి సూచకము, అవి అదృష్టానికి కారకుల కారణమవుతూ ఉంటాయి. సాక్షాత్తు శ్రీరాముడు నడిచినటువంటి నేలలో అక్కడ నుంచి వచ్చాయి అని అంటే కనుక అవి పుణ్యముతో సమానం. అందుకే ఇంతకుముందు చెప్పాను, పుణ్యభూమి అంటే మనం అక్కడ ఉన్నటువంటి ఏ వస్తువు మన దగ్గరికి వచ్చినా కూడా పుణ్యాన్ని కూడా సంపాదించి పెట్టుకుంటాము.
అవును.
పుణ్య ఆ శ్రీరాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము పుణ్యము మనకు సంపూర్ణంగా దొర దొరకాలని చెప్పేసి ఇంటింటికి కూడా ఆ అక్షతలను అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అవి ఎవరి ఇంటికి వస్తే అది అదృష్టయోగంగా శుభసూచకంగా భావన చేసుకొని వాటిని బియ్యం డబ్బాలలో కానీ లేదా మన గల్లా పెట్టెలలో కానీ పెట్టుకోవడం ద్వారా మనకు పుణ్యము పురుషార్థము సాక్షాత్తు శ్రీరామచంద్రుడే మన దగ్గర ఉన్నటువంటి అనుగ్రహం అనేటటువంటి మన మనసులో ఒక భావన చేసుకోవాలి. కాబట్టి ఈ రకంగా వినియోగించుకోవచ్చు. అలాగని చెప్పి తొక్కుట్లో కానీ పారేయడం కానీ చేయకూడదు. అలా చేసినా కూడా దోషభూయిష్టమవుతుంది. అలా చేస్తే పాపాన్ని మూటగట్టుకున్నటువంటి వాళ్ళతో అవి ఒక బియ్యము రూపకంగానే కాకుండా అక్షతలు అంటే ఆయుష్ని ప్రసాదించేటటువంటివి, అదృష్టాన్ని ప్రసాదించేటటువంటివి, ఎన్నో రకాలైనటువంటి శుభ సూచకాలతో రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి దివ్య ఆశీస్సులతో అవి మన ఇంటి వరకు వచ్చాయంటే మనం కారణ జన్మలము, ఆ రాముడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము మనకు లభించిందని భావన చేసుకుని అవి మన ఇంట్లో పెట్టుకుంటే గనక అదృష్ట యోగం అనేటటువంటిది కలుగుతుంది. ఆ రాముడు కూడా మన వెంటే ఉన్నాడు అని చెప్పేసి మనం భావన చేసుకోవాలమ్మా. అదే
ఓకే.
కానీ గురువుగారు చాలామంది ఏం చెప్తున్నారంటే ఆ అక్షంతలు మనకు కొద్దిగా ఇచ్చారు కదా, దాంట్లో మనం ఇంకొన్ని కలుపుకొని దేవుడి దగ్గర కొన్ని ఉంచుకొని ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇంకొన్ని మన తలపైన వేసుకోవాలి. ఆ ఎప్పుడైతే ప్రతిష్టాపన జరుగుతుందో అప్పటి వరకు పూజా మందిరంలో పెట్టి ఆ తర్వాత మనం తలపైన వేసుకోవాలి అని, అది అలా చేయొచ్చా?
అవును, వేసుకోవచ్చు, అట్లా కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే గనక మనం ఏదైతే ఆహార ధాన్యములు భుజిస్తున్నామో దాంట్లో వేసుకోవడం ద్వారా మనకు ఇంట్లో ధనధాన్యాదులు సమృద్ధిగా ఉంటాయి అని ఒక భావన.
ఓకే.
అలాగే మనము గల్లా పెట్ట, ఇప్పుడు ధనమూలం ఇదం జగత్, దేవుడి దగ్గర పెట్టినా మనం గల్లా పెట్టెలో పెట్టినా మనము దాని యొక్క పుణ్య ఫలితాన్ని పొందడానికి అని అనుకుంటాం.
అవును.
ఇరవై రెండవ తారీఖు రోజున జరిగేటటువంటి కళ్యాణాన్ని వీక్షించి మనస్సులో ప్రార్థన చేసుకున్న ఆ పుణ్య ఫలితం అనేది మనకు దక్కుతుంది. అలా దక్కదు. అందుకే సెంట్రల్ గవర్నమెంట్ దాదాపు రెండు వందల రైళ్లు ఉచిత ప్రయాణంగా అయోధ్యకు నిర్మాణం చేయడం జరిగింది. అంటే అయోధ్యకు ఆ రైళ్ళ నిర్మాణము, రైళ్లు ప్రయాణం చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం చేసింది. అందుకే వెళ్ళడమే వెళ్ళ వెళ్ళేటటువంటి వారు వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని వస్తారు. వెళ్ళలేనటువంటి వాళ్ళు కూడా మనస్సులోనే నమస్కారం చేసుకుని అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగని చెప్పి తల మీదనే వేసుకుంటే అనుగ్రహానికి అదొక భావన చేసుకోవాలి. మనసులో యద్భావం తద్భవతి అన్నట్టుగా మనసులో భావన చేసుకున్నా కూడా సరిపోతుంది. కాకపోతే అవి తలపైన వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ కింద తొక్కుట్లో పడతాయి, మళ్ళీ ఎవరైనా తెలిసి తెలియకుండా అంటూ ముట్టు తగులుతూ ఉంటుంది.
కింద పడుతుంది.
దానికి బదులుగా బియ్యం డబ్బాలో వేసుకోవచ్చు, పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. అలాగే మన గల్లా పెట్టెలో కానీ లాకర్లో కానీ వేసుకోవడం ద్వారా తొక్కుట్లో పడకుండా అవి ఒక సంరక్షణగా ఉంటాయి. అలాగే మన మనం కూడా దానికి గౌరవించినట్టుగా ఒక భావన ఉంటుంది. కాబట్టి అలా చేసుకుంటే సరిపోతుంది. తల మీదే చల్లుకోవాలనేటటువంటిది ఏం లేదు. యద్భావం తద్భవతి అన్నట్టుగా మనసులో భావన చేసుకొని స్వామి నీ సంపూర్ణమైనటువంటి అనుగ్రహం నాకు దొరికితే చాలు అని భావన చేసుకున్న దాని యొక్క పుణ్య ఫలితం అనేది సంపూర్ణంగా మనకు కలుగుతుందమ్మా. అందుకే ఆ అక్షతలు ఇంటింటికి పంపించడం జరుగుతుందమ్మా.
నిజంగా చాలా మంచి విషయం తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.